మనం దేవతలను ఆరాధన చేస్తున్నాం కానీ దేవతలను ఆదర్శంగా తీసుకోవట్లా, దేవతలను అవగాహన చేసుకోవట్లా. మనుషుల్ని ఆరాధన చేయొద్దు, దయచేసి అవగాహన చేసుకోండి. మనిషి మాటలను అనుసరించడం ముఖ్యం. ఆయనకి సన్మానాలు చేయడం, ఆయన కాళ్ళ మీద పడడం ఇది పెద్ద విషయం కాదు. ఇది ఏదో కనిపించారు నమస్కారం, గౌరవం అంతే. ఈ వ్యక్తి ఆరాధన ఆగిపోవాలి, వ్యవస్థని ప్రేమించాలి మనమంతా. మన వల్ల వ్యవస్థ బాగుండాలి, వ్యక్తి కాదు బాగుండాల్సింది. వ్యక్తులు చాలామంది ప్రతి రంగంలో తారాస్థాయికి ఎగిరిపోతున్నారు, తారాస్థాయికి ఎదిగిపోతున్నారు మన వల్లే, మన ఆరాధనల వల్లే. అంత తారాస్థాయికి ఆయన ఏ రంగంలో ఎదిగాడో ఆ రంగంలో ఆయన చేసిన పని ఏమిటో, చెప్పిన మాటలు ఏమిటో మనం గమనించడం. ఆయన గొప్పవాడు, ఆయన గొప్పవాడు, ఆయన గొప్పవాడు అంతే. ఆయన శుభ్రంగా వందల కోట్లు సంపాదించుకుంటున్నాడు. ఆ వ్యక్తి ఆరాధన మానేసి వ్యవస్థ బాగుండాలి, వ్యవస్థ బాగుండాలని వ్యవస్థ ప్రేమించగలిగితే దైవము దేశము అన్నీ బాగుంటే మన జీవితం మొత్తం బాగుంటుంది. దానికి శ్రీమన్నారాయణమూర్తే ఆదర్శం. విశేషం ఏమిటంటే పురాణాల్లో కొన్ని సందర్భాల్లో చెబుతారు, అన్ని సముద్రాల్లో తరంగాలు ఉంటాయి, పాలసముద్రంలో తరంగాలు ఉండవు. శుభ్రైరభ్రైరదభ్రైరుపరివిరచితైర్ముక్తపీయూషవర్షై ఆనందీన పునీయాత్ అరినళినగదా శంఖపాణిర్ముకుందక. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ప్రారంభంలో చదివే శ్లోకం ఇది. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాకల్ప్తాసనస్థక స్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితాంగ శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితై ముక్తపీయూషవర్షై ఆనందీ నః పునీయాత్ అరినళినగదా శంఖపాణిర్ముకుందక. ఆ శ్రీ మహావిష్ణువు ఎందుకంత నిశ్చలంగా హాయిగా లక్ష్మీదేవి ఎదురుగా ఉన్నా సరే, ఆదిశేషుడు బుసకొట్టి భయపడుతున్నా సరే, నారద తుంబురులు సంగీతం పాడుతున్నా సరే, దేవతలు స్తోత్రం పాడుతున్నా సరే, గరుత్మంతుడు బోయింగ్ 707 జుంబో జెట్ విమానంలాగా ఎదురుగా ఉండి యాత్రలు చేద్దాం రావాయా అంటున్నా సరే, ఏ ప్రలోభానికి లొంగకుండా నిశ్చలంగా ఆత్మనిష్టలో శ్రీ మహావిష్ణువు ఉన్నట్టే మన జీవితంలో ఉండగలిగితే హాయిగా ఉండగలుగుతాం, హాయిగా ఉండగలుగుతాం. మనం ప్రతి ప్రలోభానికి లొంగిపోతాం, ప్రతి భయానికి భయపడతాం. మన భయపెట్టాలంటే ఎవడో కత్తి చూపించక్కల, ఒక ఫోన్ చేస్తే చాలు మనకి చెమటట్టదు, ఇంకా మనకి చెమట పట్టేస్తుంది మొత్తం. ఫోన్ చాలు మన బతుక్కి. వాడికి మనం ఫోన్ చేయలేమా? అంతకంటే ఎక్కువ తిట్టలేమా? వాడు వచ్చి చేసేది లేదు, మనం వచ్చి చేసేది లేదు. ఫోన్కి ఫోనే సమాధానం అంతే. వాడు ఏదో మన ఇంటికి వచ్చేసినట్టు, కొట్టేసినట్టు, తిట్టేసినట్టు ఊహించుకుని ముందు 104 డిగ్రీలు జ్వరం వచ్చింది, వాడు రాలేదు. కానీ ఈ భయాన్ని పోగొట్టుకోవాలంటే వాడికి ఉండేది రెండు కాళ్లే, మనకి ఉండేది రెండు కాళ్లే, అంతకంటే ఏమీ లేదు ఇక్కడ. వాడికి కుటుంబం ఉంది, మనకి కుటుంబం ఉంది. రౌడీలకి ప్రత్యేకమైన ధైర్యం ఉండదు, మన భయమే వారి ధైర్యం. నన్ను మన్నింతురుగాక, మాకు కూడా ప్రత్యేకమైన జ్ఞానం ఏముండదు, మీ అజ్ఞానమే మా జ్ఞానము.
మీకు ఏదో తెలియదు అనుకున్నారు, మమ్మల్ని పిలిచారు కాబట్టి ఇంత పెద్ద ఆసనంలో కూర్చొని మాట్లాడుతున్నాం. మీకే తెలుసుంటే మమ్మల్ని ఎందుకు పిలుస్తారు? మీకు తెలిసినా తెలియదనే అజ్ఞానంలో మీరున్నారు, మాకు తెలియకపోయినా తెలుసుననే అజ్ఞానంలో మేమున్నాం. మొత్తం మీద అజ్ఞాన మహాసాగరమే నడుస్తుంది. ఈ అజ్ఞానం వల్ల కొంతమంది ప్రయోజనం పొందుతారు అంతే. ఆ ప్రయోజనంలో కూడా ఒక అజ్ఞానమే, అదేదో గొప్ప అనుకుంటాడు వాడు, దానివల్ల వాడు మళ్ళీ గోతులో పడతాడు. ఇవేవీ లేకుండా ఉంటే నిశ్చలత్వం, శుభ్రై రభ్రై రదభ్రై. ఆ మాటల అర్థాన్ని గమనించండి దయచేసి. పారాయణ చేసి పారిపోవడం కాదు. 10 మంది కూర్చొని చేసాం, 10 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు చేసినా ఒకటేనమ్మా, ఏం ఉపయోగం లేదు దీనివల్ల. నువ్వు దాన్ని అర్థం తెలుసుకున్నావా? అర్థం చదివావా? పారాయణ ముగిసిన వెంటనే కనీసం 10 నామాల అర్థం తెలుసుకుంటే కానీ విష్ణు సహస్రం లలితా సహస్రం ముగించం అనే నియమం పెట్టుకోండి. ఏడాది అయ్యేసరికి మీ జీవితాల్లో అద్భుతమైన మార్పులు వస్తాయేమో అనుమానం లేదు. ఎప్పటికీ ఎందుకు ఏ మార్పు రాకుండా ఇలాగే ఏడుస్తూ కూర్చుంటాం, దుఃఖపడుతూ ఉంటామంటే మనం పారాయణలు చేస్తున్నాం, అర్థం మనకు అక్కల. పారాయణ మాత్రం చేతనే ఏదో జరిగిపోతున్న కొత్త మాట వైబ్రేషన్స్ నాకు చాలా విచిత్రంగా ఉంటాయి. 100 మంది మహానుభావులు మీ ఇంటికి వచ్చిన రాని వైబ్రేషన్ నీ మనస్సులో మారిన ఆలోచన వల్ల వెంటనే వస్తుందమ్మా. నీ ఆలోచన నువ్వు మార్చుకోవాలి, ఎవడూ మార్చలేడు ఇక్కడ. ఎవడో వస్తాడని ఏదో చేస్తారని ఎదురు చూసి నిదురపోకుమా, నిజం మరిచి నిదురపోకుమా అంటాడు మహాకవి శ్రీశ్రీ. ఆ మాట లెక్క. ఏ దేవుడు మనొచ్చి కాపాడేది లేదు ఇక్కడ. నిన్ను నువ్వు కాపాడుకోవలసిందే. నీ ఆలోచన ఏమిటి, నీ మాట ఏమిటి, నీ చేత ఏమిటి, ఈ మూడు తెలవడానికి ఎవరో స్వామీజీ మన ఇంటికి రావడం ఎందుకంటే మనం స్వామీజీలం కాదా ఇక్కడ? మనం ఆ మాత్రం గ్రహించుకోలేమా? వారు అడుగు పెడితే ఏదో అవుతుంది, వీరు వెళ్ళిపోతే ఏదో అవుతుంది. ఏం అవదమ్మా, ఊరికే మళ్ళీ మనం కడుక్కోవాలంతే. ఇవన్నీ మన నమ్మకాలు మనమే బాగా పెంచేసేసుకుని వాళ్ళకి మళ్ళీ వందల కోట్లు సమర్పించుకున్నాం బట్టికి మనం అజ్ఞానంలో అయ్యాం చివరికి. అదే విష్ణు సహస్రంలో ప్రారంభ శ్లోకంలో ఉంది, మానవ జీవితంలో మేలుకొల్పు విష్ణు సహస్రం. పొద్దున్న లేవగానే మీరు అలెక్సా విష్ణు సహస్రం అంటారు కదా, అలెక్సా పాడుతుంది, మనకు అక్కర్లేదు, మనం రిలాక్స్, అదే అలెక్సా. అందుకే నేను ఎక్కడో ఒకసారి సందర్భానికి ప్రవచనానికి వెడితే అక్కడ ఇలాగే అలెక్సాయో గెలెక్సాయో ఏదో పాడుతుంది, అస్తమానం పాడుతుంది. అవన్నీ పాడుతుంటే ఇదేమిటి అన్న, ఇది అలా పాడుతుందండి అన్న. దానివల్ల గొప్ప ఫలితం ఉంటుందండి, వచ్చే జన్మలో మీ ఆయనకి భార్యగా అలెక్సా పుడుతుందమ్మా, నువ్వు అలెక్సా అయ్యి పుడతావు అన్నాను. మరి ఆ పాడిన పుణ్యమంతా అలెక్సాది కదా, అందుకని అది భర్త ఆ భార్యే పుడుతుంది, ఈ భోగాలన్నీ అది అనుభవిస్తుంది. ఈవిడ అలెక్సా అయ్యి అక్కడ కూర్చుకుంటూ ఆజ్ఞలు పాటిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం అలెక్సా కాకుండా రిలాక్స్ కావాలంటే మనమే చదవాలి, మనమే ధ్యానం చేసుకోవాలి, అప్పుడే మన జీవితాలు బాగుంటాయి. అంతే ఉట్టి ధ్యానం చేస్తే సరిపోదు, పారాయణ చేస్తే సరిపోదు, అర్థం తెలుసుకోవలసిందే ఖచ్చితంగా. పారాయణ ముగిసిన వెంటనే 10 నామాలు, విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావనక. ఈ శ్లోకంలో ఉండే నామాలకు అర్థం తెలుసుకుని అప్పుడు మూసే. దాంట్లో ఎంత గొప్ప అర్థం ఉంటుందంటే శుభ్రైరభ్రైరదభ్రై అదభ్రై, చాలా గొప్ప మాట అది.
పాలసముద్రం మీద విష్ణుమూర్తిని ఆవరించి ఉన్నటువంటి మేఘాలు శుభ్రంగా ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి. నీ జీవితం స్వచ్ఛంగా ఉందా? ఆయన చుట్టూ ఉన్న మేఘాలు స్వచ్ఛంగా ఉన్నాయి కాబట్టి ఆయన ఆనందంగా ఉండగలిగాడు. మన మేఘాలంటే మన మనస్సులో వచ్చే ఆలోచనలు, ఆలోచనలు స్వచ్ఛంగా ఉన్నాయా? మా తోడోళ్ళకి కారు ఉంది, నాకు కారు లేదు. మా మేనల్డికి గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, నాకు లేదు. మా తోడోళ్ళకి క్యాన్సర్ ఉంది, నాకు లేదుగా. ఈ ఆలోచన రాదండి, ఆలోచన వస్తుంది వెంటనే. అందుకే జీవితాలు పాడయ్యాయి. వాడికి భయంకరమైన రోగాలు ఉన్నాయి, మనకేం లేవే. ఈ పోలికలు మానుకుంటే బాగుంటుంది. విష్ణుమూర్తి ఎవరితోనూ పోల్చుకోడు, బ్రహ్మతోనూ శివుడితోనూ ఎవరితోనూ పోల్చుకోడు. ఆయనంత గొప్పవాడు కాబట్టి కాదు పోల్చుకోకపోవడం. ఆయన ఇతరులు అందరూ సమానమే అని ఆయనకి తెలుసు, మనకి తెలియదు, అంతే తేడా. దేవుడికి జీవుడికి ఒకటే తేడా, తెలిసినవాడు దేవుడు, తెలియనివాడు జీవుడు, ఇంతకంటే ఏం లా. అందుకే తెలిసి రామచింతన చేయవే మనసా అన్నాడు త్యాగరాజస్వామి. అది తెలిసి చెయ్యాలి. ముందు తెలుసుకోకుండా చేస్తే ఉపయోగం అనేది ఒట్టినే డబ్బా అవుతుంది అంతే. అక్కడ ఎన్నిసార్లు చేసాం, అన్నిసార్లు చేసాం, ఎన్ని పుస్తకాలు రాసాం, భద్రాచలంలో పాతి పెట్టాం అంతే. అవన్నీ పుస్తకాలు అమ్ముకునేవాళ్ళు, నోటు బుక్కులు అమ్ముకునేవాళ్ళు బాగుపడతారు. మన జీవితాల్లో మేలుకొలుపు ఎప్పటికీ ఉండదు, నిద్రపోతూనే ఉంటాం. జీవితంలో ఆలోచనలు అనే మేఘాలు శుభ్రంగా ఉండాలి. ప్రతి ఆలోచనని మీరు వడపోశారా, ఉతికారా, ఆరేశారా, జాడించారా? ఆలోచనలు ఆలోచనలా కమ్మేస్తూ ఉంటే ఆలోచనల ఒత్తిడికి తట్టుకోలేక వాటిని ఆచరణలో పెట్టాం, సర్వభ్రష్టు పెట్టాం. ఏ వస్తువు కొనాలనిపిస్తే ఆ వస్తువు కొనేయడం, ఏ మాట అనాలనిపిస్తే ఆ మాట అనేయడం. అనే ముందు ఆలోచన లేదు, కొనే ముందు ఆలోచన లేదు. మనకి ఇలా రాగానే కొనేసే, ఎందుకంటే ఇవాళ ఈఎంఐ సిద్ధంగా ఉంది, ఇక్కడ కొనే 1,00,000 రూపాయల సోఫా సిద్ధంగా ఉంది, నువ్వు 10,000 ఇస్తే చాలు. మరి 90,000 ఎవడిస్తాడు? మన తాత ఇస్తాడా? అది నెలకింత సర్దుబాటు చేస్తాడు. అక్కడి నుంచి ప్రతి నెల 1వ తారీఖు రాగానే జీతం వస్తుందో అన్న ఆనందం లేకపోగా ఎంత నాశనం అవుతుంది అనే బాధ ఎక్కువైంది. ఏమైంది నీ జీతం, ఏమైంది ఇప్పుడు నీకు ఆనందం కలిగించపోయే? 1వ తారీఖు కూడా మనిషికి ఆనందం కలిగించకపోతే 31 తారీఖుల్లో లెక్కంటే ఆనందం కలిగించేది ఒక్కటి కూడా లేదమ్మా. అది అలా చేసుకుంటున్నది మనమే. పూర్వం వాళ్ళు ఎవరు ఇలా చేయలేదు. 10 ఎకరాల పొలం ఉన్నవాడు కూడా 10,000 అప్పు చేయాలంటే 6 నెలలు ఆలోచించేవాడు, ఏమో ఏమైపోతుందో పొలం అని. వాడు ఏం లేదు, 25,000 మించి జీతం ఉండదు. వీడు 2 కోట్ల ఇల్లు కొనేస్తాడు ఏకంగా. ఏమిటంటే నాది సాఫ్ట్వేర్ ఉద్యోగం. నీ సాఫ్ట్వేర్ ఎలా ఉంటుంది నాయన, నువ్వు బాగా పనిచేస్తే జీతం పెంచాలి కాబట్టి తీసేస్తారు, పని చేయకపోతే చేయలేదు కాబట్టి తీసేస్తారు. తీసేయడానికి ఒక మేనేజర్ని పెడతారు, వాడినే టీఎల్ అంటారు, టీమ్ లీడర్. ఎంతమందిని తీసేసావు? తీసేయడానికి ఒక మనిషి. వీడు నడుస్తున్న వ్యవస్థ అండి. మరి అందుకనే నిద్రపోతున్నాం, ఆందోళనలో ఉన్న మేలుకొలుపు అవసరం. శ్రీ మహావిష్ణువు కూడా నిద్రలో ఉన్నాడు, యోగ నిద్రలో ఉన్నాడు ఆయన. ఆయనది యోగ నిద్ర, మంది రోగ నిద్ర లేదా భోగ నిద్ర. శుభ్రంగా తినేసి పడుకుంటే భోగ నిద్ర, కడుపు నొప్పి వచ్చి పడుకుంటే రోగ నిద్ర. ఈ రెండూ కానీ యోగ నిద్రలో ఉన్నాడంటే ఆయన నిద్రలో ఉన్నాడా మనం అనుకుంటాం, ఆయన ఉండడు, మెలకుగానే ఉంటాడు ఆయన. మనం కూడా జీవితంలో నిద్రపోతున్నప్పటికీ మెలకుగా ఉండమంటే లౌకికంగా అన్ని విషయాలు మన కళ్ళ ముందే ఇంట బయట కార్యాలయంలో భార్యాలయంలో నడుస్తూ ఉన్న అన్నింటినీ గమనిస్తూ ఉండాలి. వేలెట్టి కెలకద్దు, గమనిస్తూ ఉండాలి. గమనించమన్నారు, కెలకమని చెప్పలేదు. జీవితం ఎప్పుడు చిలకాలి, కెలకూడదు. చిలికితే వెన్న వస్తుంది, కెలికితే కంపు వస్తుంది.
కెలకాలి, కేంద్రీకృతమై. కవ్వంతో మజ్జిగ చిలికేటప్పుడు ఇళ్లలో ఎవరైనా 70 ఏళ్ళు 80 ఏళ్ళు దాటిన స్త్రీలు ఉంటే వాళ్ళ పాదాలు పట్టుకుని వాళ్ళని అడగండి, చిలకడం అంటే ఏమిటో వాళ్ళు చెప్తారు. ఈ కాలం వాళ్ళకి ఏం తెలుస్తుంది కనుక వాళ్ళు చిలికారు పాపం. కవ్వంతో మజ్జిగ చిలకడం కాదు, వాళ్ళ జీవితాన్ని కూడా చిలికారు. కాబట్టి 10 మంది పిల్లల్ని పోషించగలిగారు. చిలకడేటప్పుడు ఎప్పుడు కవ్వం ఒకే చోట కేంద్రీకృతమై తిరుగుతుంది, పక్కకు కదలదు. కదిలితే కొండ పగిలిపోతుంది, ఎలాగే తిరుగుతుంది. కానీ ఆ చిలకడం కారణంగా వెన్న చిందులు బయటికి అలా వ్యాపించి వ్యాపించి అద్భుతమైన నవనీతం, శ్రీకృష్ణుడికి పరమప్రియమైన నవనీతం వస్తుంది. జీవితాన్ని నవనీతం చేసి కృష్ణ పరమాత్మకు అందించాలి, అదే చిలకడంలో ఉద్దేశం. కెలకడం అంటే ఏమిటి? వేలెట్టి కెలికాం, వెన్న రాకపోగా కంపొచ్చింది, ఇంకా ఇంకా మజ్జిగ కూడా పోసుకుందుకు వీల్లేదు. అంటే ఎక్కడ సమస్య ఉందో అక్కడే చిలుకు, పక్కకెళ్లకు, ఆలోచించకు. ఎవరు సమస్య వాడిని డైరెక్ట్గా నేరుగా కూర్చోబెట్టి మాట్లాడు, ఏం సంగతి తెలుసుకుందామని. మనం ఇంట్లో సమస్య వస్తే ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, బయట వాళ్ళకి ఫోన్లు చేసి చెబుతాం, ఫేస్బుక్లో పెడతాం దాన్ని. ఎవడొచ్చి ఓదారుస్తాడు ఇక్కడ? విష్ణుమూర్తి అలా చేయడు, అన్నీ అక్కడే తెలుసుకుంటాడు. అదభ్రైహి అంటే చలించని మేఘాలు. శుభ్రైహి అభ్రైహి అదభ్రైహి. అభ్రైహి అంటే మేఘం, అది శుభ్రైహి స్వచ్ఛంగా ఉంది, ఆ పైన అదభ్రైహి చలించకుండా ఉంది. అలా మన ఆలోచనలు భగవంతుడి పాదాల నుంచి చలించకుండా ఉంటే నిశ్చితంగా మనం ప్రతిక్షణం ఆనందంగానే ఉంటాం, ప్రతిక్షణం మేలుకొలుపులోనే ఉంటాం.